మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనం తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025వ సంవత్సరము నవంబర్ నెల 23వ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా రోమీయులకు 10వ అధ్యాయము 13వ వచనంలో ఇలా వ్రాయబడింది: ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయు వాడెవడో వాడు రక్షింపబడును. అవును, తండ్రైన దేవుడు ఆయన నామమున ఎవరైతే ప్రార్థన చేస్తారో వారి పాపాలను పోగొట్టుకుని మంచి బ్రతుకును బ్రతుకుతారని తండ్రైన దేవుడు తెలియజేస్తున్నాడు. ఈ వాక్యం దేవుని పేరున ప్రార్థించే ప్రతి ఒక్కరూ రక్షింపబడతారని చెబుతుంది. ఇది జాతి, దేశము, ప్రాంతము దానితో సంబంధం లేకుండా, ఏ హోదాలో సంబంధం లేకుండా అందరికీ రక్షణ పొందే అవకాశాన్ని అందిస్తుంది ఈ వాక్యము. ఈ వాక్యం యోవేలు గ్రంథము 2వ అధ్యాయం 32వ వచనంలోను, అలాగే అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 21వ వచనంలో పేతురు దీనిని సువార్త కాలానికి అనువైనదిగా పేర్కొన్నారు. ప్రభువు నామాన్ని ప్రార్థించడం ద్వారా రక్షణ లభిస్తుందని ఈ వాక్యం చెబుతుంది. రక్షణ అనేది అందరికీ అందుబాటులో ఉంటుందని, దేశం లేదా జాతితో సంబంధం లేదని వాక్య రూపంలో తండ్రైన దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రైన దేవుడు మన జీవితంలో నెరవేర్చి మనకి మంచి బ్రతుకుని ఇచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తిగల తండ్రైన దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినం మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఎంతోమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు. గర్భము లేక, గర్భఫలం లేక ఎంతో మంది బాధపడుచున్నారు. నాయన, వారికి అవకాశం ఇవ్వండి, వారిని ఫలింపచేయండి. వారి అనారోగ్యమును యేసునామమున తొలగించి సంపూర్ణమైన స్వస్థతను దయచేయండి. అనేక చోట్లకు నా సోదరులు, నా సోదరీమణులు గల్ఫ్ దేశాలకు, ఫారెన్ దేశాలకు వారి వారి గ్రామం నుండి ప్రక్క గ్రామముకు, పక్క ఊరుకు వెళుచున్నారు. వారి ప్రయాణంలో తోడుగా ఉండి చేరవలసిన గమ్యస్థానానికి క్షేమంగా చేర్చండి. అలాగే యజమానితో పనిచేస్తున్న నా సోదరులు, నా సోదరీమణులు, చిన్న ఉద్యోగి కానుంచి రైతు వరకు ప్రతి ఒక్కరు కూడా సమాధానంగా, ఓర్పుగా, క్రమశిక్షణగా, సమాధానంగా పనిచేయడానికి వారికి తోడుగా ఉండండి. నీ నామములో నీ రాజ్యం వచ్చేంత వరకు మమ్మలను మీ తోడుగా, మీ బిడ్డలుగా, మీ కుమార్తెలుగా, మీ కుమారులుగా మమ్మల్ని నడిపిస్తారని, బ్రతికింప చేస్తారని త్వరలో రానైయున్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యం ధ్యానించండి, అనేక మందికి తెలియచేయండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.